చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికి వచ్చినాం. నాలుగు చీరలు కొన్నాం మా అమ్మ కోసం. పొద్దున చూపిస్తా. Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇగో మా అమ్మ కోసం చీరలు కొన్నా ఫ్రెండ్స్, చీరలు కొన్నా. ఫుల్ ఖుషి ఉంది పానం. ఇట్లా చీరలు చూపిస్తా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నాలుగు చీరలు కొన్నా ఫ్రెండ్స్. <clears throat> నిన్న దిల్సుఖ్నగర్లా, ఇది కేజీ సెల్లా, ఆ మొత్తం వీడియో కూడా ఉంటుంది చూడండి. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మా అమ్మకు చీరలు కొనడు నేను, ఇంతవరకు ఎప్పుడు కొనలే. ఇంతకుముందు మా అన్న ఉంటుండే, ఇక మా అన్న చనిపోయిండు, ట్రాక్టర్ మీద పడి చనిపోయిండు. ఇప్పుడు నేను ఒక్కనే. నాలుగు చీరలు, ఒక్కొక్కటి ఒక్కొక్క. ఇది బ్లూ కలర్, ఇగో ఇది ఆరెంజ్ కలర్. ఎట్లున్నాయి కామెంట్ చెప్పుర్రి ఫ్రెండ్స్. మొత్తం కాటన్ చీరలే కావాలంటే ఇవి తీసుకున్నాం ఫ్రెండ్స్, కేజీ సెల్లా. అలా అయితే మొత్తం నాలుగు చీరలు కేజీ సేల్లా. మొత్తం నాలుగు చీరలు కలిపి బిల్లు కూడా పెట్టిన ఫ్రెండ్స్, ఎంత అవుతుంది అనేది చూడండి. వీడియో చూడండి, లైక్ చేసి కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి. ఫస్ట్ టైం మా అమ్మకు కొంటే ఫుల్ ఖుషి ఉంది పానం నాకైతే. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూడండి. Hi friends, welcome to my channel Kirrak Kaka vlog. చూడండి, ఇప్పుడు మనం ఇదేంది షాపు? ఏం కేఎల్ఎమా? ఇది కేజీ సేల్ నడుస్తుంది ఫ్రెండ్స్, ఇక్కడ కేజీ సేల్ నడుస్తుంది. బయట చూడండి, ఈ చీరలు 600కు కేజీ అంట, ఈ చీరలు 400కు కేజీ. చూడండి, కుప్పలు కుప్పలు ఉన్నారు మొత్తం జనాలు. మా అమ్మ తీసుకోమన్నదట. ఈ చీరల మీద ఉంటుంది ప్రైజు.
650 కేజీ, కేజీ 650 కదా. ఈ శారీ వచ్చేసి 253 రూపాయలు పడుతుంది.
అదే అదే.
నార్మల్గా కట్టుకునే చీరలు.
ఇది జేసీ బ్రదర్స్, జేసీ బ్రదర్స్. 450కి 3. మరి కేజీ అవుతున్నాయి 450కి? కేజీ కావాలి కదా మనకు.
అయితే బాగుంది కదా.
మా అమ్మకు తీసుకుంటున్నాం ఫ్రెండ్స్, 450కి కేజీ అంట. ఎన్ని వస్తాయి చూద్దాం.
మా అమ్మ లైన్లో ఉంది, మాట్లాడుతుంది, ఏదో సెలెక్ట్ చేస్తా. ఇవి పతలా పతలా ఉన్నాయి కదనే.
కాటన్ చీరలు అట్లనే ఉంటాయి మళ్ళీ.
450కి 3 అంటే 125 అట్లా పడుతుంది అనుకోరు రేట్. ఇక ఆషాఢం సేల్ కేజీ లెక్క.
అన్నీ సేమ్ అవుతాయి కదా.
బ్లూ కలర్, గ్రీను గవి తీసుకోయే. గ్రీన్ లేవా?
ఇంకో ఇది ఒకటి.
ఇవి అది మంచిగానే ఉన్నాయిగా. చూడ జర కలర్లు మంచి మంచిది.
ఇదేనా?
సేమ్ సేమ్ ఉన్నట్టున్నాయి అన్ని.
అదే వేరే తీసుకోవాలి, సేమ్ కలర్ వద్దు.
ఏడు మరి గివ్వేగా. ఇగో ఈ కలర్ మంచిగానే ఉంది. ఇది ఒకటి.
ఇది బాగుంది, అది ఒకటి.
ఇది వద్దా?
పక్కా పెట్టి. ఇది కూడా వేరే ఉంది కదా డిజైన్. ఇవన్నీ సేమ్ ఉన్నాయి.
అన్నీ ఒక్క లెక్క ఉన్నాయి ఇక. వేరే వేరే ఇంకా చూడు చిన్న. కన్మార్ నుంచి కాలింగ్ ఇక్కడ కొనింగ్. <laughs> ఇవి ఇట్లా ఇంకా ఉన్నాయిగా, బాగానే ఉన్నాయి. అలా చూడు, అంత తీయమని రాదు ఇక. ఇక ఆడవాళ్ళ ముచ్చట అయిపోయింది నాది కూడా.
ఇంకా ఇది ఉంది కదా, ఇది బాగానే ఉంది.
ఫస్ట్ టైం మా అమ్మ కోసం చీరలు తీసుకోనికి వచ్చిన నేను.
తీసుకోవాలి.
చూడమనే ఈ కలర్ ఉన్నది ఫ్రెండ్స్, మూడు కలర్లు, మూడే.
నాలుగు అయినాయి కదా, అయ్యి ఫోర్ అయినాయి.
ఇగో మూడు ఉన్నాయి ఇగో.
అంటే వాళ్ళు జోకిన తర్వాత ఎన్ని అవుతాయో అయితే మూడు అవుతాయి, లేకపోతే నాలుగు అవుతాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇవి మొత్తం ఇప్పుడు జోక్యాల. ఒకటి బ్లూ కలర్ ఉన్నది, పింక్, గ్రీన్.
ఇది లేదు కదా,
ఇది బాలే, నాకు నచ్చలే.
ఏ మంచిగా ఉంది, ఏనుగులు ఉన్నాయి.
ఇంకా చూడమని రాదు.
ఇక ఉన్నాయన్నీ తీసేసిండు, ఇంకేమేమంటున్నా.
మా అమ్మ కోసం చీరలు తీసుకొని వచ్చినాం కేజీ లెక్కన.
ఇప్పుడు ఆరెంజ్ లేదు కదా, అది తీసుకో, మంచిగా ఉంది.
ఇది బాగానే ఉందిగా. మా అమ్మకు నేనే సెలెక్ట్ చేసిన ఫ్రెండ్స్. ఇగో 4 చీరలు మా అమ్మ కోసం. పటు చూడాలి, ఇవి కేజీ అవుతాయా మరి ఎంత అవుతాయి? ఎంత? 450యా?
450 లేకపోతే 5.
పా పా ఇక పోదాం పా. కేజీ కేజీ మా అమ్మ కోసం ఫస్ట్ టైం ఫ్రెండ్స్, లైఫ్లో ఫస్ట్ టైం.
నాకు ఒక 2 మినిట్స్, ఇది కొంచెం ఏదో ఉంది ఇక్కడ.
మంచిగా లేదా?
కలర్ బాగుంది. ఇదిగో మధ్యలో చూడు ఒకసారి. ఇగో. ఇదో.
ఎంత అయినాయి?
వేరే తీసుకున్నాను.
అందరూ మొత్తం అక్కడి నుంచి ఇక్కడ దాకా ఇదే కేజీ సేల్.
లోపల డ్యామేజ్ అయితే ఏమి ఉండదు కదా?
అగో మళ్ళీ అలా కలుపుతాను కదనే.
నాకు ఇది మస్తు నచ్చింది.
మరి ఇది నచ్చితే నచ్చిందా నీకు? సరే తీ, అది పెట్టు. అది నచ్చిందట ఈమెకి బాగా, బ్లూ.
బాగుంది.
ఓకే, ఇవి నాలుగు బిల్ చేపియాలి ఇప్పుడు. ఇదంతా బిల్లింగ్ కౌంటర్. ఒక ఫోటో తీసి తమ్నేల్ పెట్టి వీడియో తీసేయాలి. ఏమో ఎంత సంతోషం అనిపిస్తుంది ఫస్ట్ టైం.
చీర తీసుకుంటున్నాను. అది కూడా బాగుంది చూడు, పట్టు చీరలు.
లొల్లి లొల్లి ఉన్నది ఆడోళ్ళది పండుగ. గటు సైడ్ చూద్దాం ఇంకేమేమి చీరలు ఉన్నాయో ఒకసారి అట్లా లుక్ వేసేద్దాం. ఎంత అయినాయి?
642.
ఏమో బా రేటు ఒకటి ఉంటాయి, ఇది ఒకటి అయింది.
450 అన్న 5 అన్న 642 అయింది.
ఈచ్ వన్ చూడండి, 160, 162, 160, 160. ఇది దాని వెయిట్ని బట్టి రేట్ వస్తాయి.
అంటే కేజీ లెక్క మరి ఇక అరే.
కేజీలానే.
ఆ?
కేజీలానే ఇది. కేజీన్నర అయింది చీరలు.
కేజీన్నర అయిందా?
ఉంది అది.
కేజీన్నర ఉందా?
కేజీన్నర అయిందా?
కేజీన్నర ఫ్రెండ్స్ మనం తీసుకున్నది. ఏం చేస్తావు?
తీసుకో ఇక.
పట్టు.
అత్తమ్మ.
ఏవి అవి?
నాలుగు చీరలు వచ్చినాయి.
ఏవి కొట్టుపోయా.
అక్కడక్కడ బిల్లు కట్టే.
అయిపోయింది ఫ్రెండ్స్ బిల్లింగ్. అట్లా పోయి చూసేద్దాం పాయే.
మంచిగా ఉంటే
బిల్లింగ్ అయిపోయింది, ఇక్కడ వస్తాయి.
డ్యామేజ్ ఉంటే మళ్ళీ తీసుకొస్తాను.
ఆ?
ఇంటి వెనక్కి తిప్పి చూసి చెప్పి తీసుకో.
అరే ఎక్స్చేంజ్ ఉంటుంది కానీ, ఎక్స్చేంజ్ ఉంటుంది.
మళ్ళా.
ఆ?
బ్యాగ్స్ ఎక్కడ ఇస్తారు?
బ్యాగ్ ఆడనే గాడ బ్యాగ్ ఇస్తారట పో. నడువు.
నాకు గివి నిలబడ్డా.
జరగమాను, జరగమంటే జరుగుతారు. నువ్వు నిల్చుంటే అన్నే నిల్చుంటావు. మళ్ళీ ఆడవాళ్ళ ముచ్చట అంటే ఫాస్ట్ ఉండాలా.
ఇక్కడ మొత్తం నెట్లో పెట్టిర్రు. ఇక్కడ వచ్చి తీసుకోవాలా బ్యాగ్. ఫుల్ ప్యాకింగ్ అయిపోయింది.
ఇప్పుడు ఏం చేయాలంటే ఇంటికి
గిట్రా గిట్రా గట్ట పోయి చూసేద్దాం దా. మొత్తం అవే ఫ్రెండ్స్, ఒకసారి లుక్ చేసుకోండి. పట్టు చీరలు ఇవి 2500 అట. పట్టు చీరలు 2500. ఇందులో ఏవి తీసుకున్నా కేజీకి 3-4 వస్తాయి. ఇవి కేజీకి 2-3 వస్తాయి కావచ్చు.
ఇక్కడ చూపిస్తే తెలుస్తుంది.
బరువు ఉన్నది,
వెయిట్ని బట్టి.
అరకిలో కంటే ఎక్కువనే ఉన్నది బరువు. ఇక అయితే 2000,
2000 కాదు స్టార్టింగ్.
2000 కంచెలు స్టార్ట్ అట. అన్ని పట్టు చీరలే, అన్ని పట్టు చీరలే.
పట్టు చీరలు ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, తక్కువ రేట్లు 500, 700 ఉన్నాయి.
కలర్లు మస్తు ఉన్నాయి.
800, 650.
ఆడికే లాస్టా? 799కే లాస్టా?
1200 ఉన్నాయి.
మొత్తం ఇలా లేడీస్ ఇక మోళ్ళే ఉన్నాయా?
మొగలు పైన థర్డ్ ఫ్లోర్లో ఉంటాయి.
పైన అలా కూడా ఉందా కేసీలు?
కేజీలు కదా ఆఫర్ ఉంటాయి. 1000కి 3 అట్లా ఉంటాయి ఆఫర్.
అచ్చా, చూద్దాం. అంటే థర్డ్ ఫ్లోర్లోనా? కవర్ తీసుకోపోవచ్చు కదా.
కవర్ టోకెన్లో పెట్టుకోవాలి. బిల్ అయ్యింది.
బిల్ అయిపోయింది. పాయ మా చూద్దాం దా. సేల్ నడుస్తుంది, మా ఆఫర్ కూడా చూసుకోవాలా, మేము కూడా చూసుకోవాలా, మేము కూడా తీసుకోవాలా. ఓ ఆడోళ్ళదే మొత్తం ఇది కేజీ సేల్ మొత్తం ఇది ఆడోళ్ళదే. ఇది 3 ఫ్లోర్లు ఉన్నాయట మగవాళ్ళవి, చూడాలా. ఈడ కూడా ఉన్నాయి. ఇదేమంటారు ఇక లేడీస్ డ్రెస్సులు ఇవన్నీ. ఇక్కడ కూడా వస్తుంది సేల్, కేజీ సేల్. ఇదంతా కేజీ సేలే. ఇక్కడ 50% ఆఫర్లు ఉన్నాయి లేడీస్ డ్రెస్సులు. జెస్సీ బ్రదర్ చూసింది, కథం ఆగింది. డ్రెస్సులు ఆఫర్ ఉంది, 325 అట, 650ది.
ఒకటి
ఎట్లా అనిపించిందా నీకు?
మంచిగా ఉంది.
బాగుంది కదా. పైసలు బాగుంటే అన్నీ మంచిగా ఉంటాయి. ఇది మెన్స్ వేర్కి అయితే ఒకటే ఫ్లోర్ ఫ్రెండ్స్, మెన్స్ వేర్కి అయితే. ఇది కిరాక్.
ఒక టాప్ కొంటే మంచిగా ఉంటుంది.
కొనుక్కో మళ్ళా. కొనుక్కోయా? ఏ పోదాం. ఏం తీసుకుంటావు? అద్దాల లిఫ్ట్ బాగుంది. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మా అమ్మకి చీరలు కొనుడు నేను. కానీ మెన్స్ వేర్కి అయితే ఒకటే ఫ్లోర్, కానీ బాగున్నాయి. పైసలు ఫుల్ పట్టుకొచ్చుకోరి వచ్చేటోళ్ళు. గ్రౌండ్. అబ్బా అబ్బా. మళ్ళీ ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక పోదాం ఫ్రెండ్స్. లైక్ చేయుర్రి. దా. సబ్స్క్రైబ్ కూడా చేయర్రి. కలర్ కలర్ చమక్ చమక్ ఉన్నది షాపు. చూసిర్రు కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ టైం మా అమ్మకు జీవితంలో మొదటిసారి చీరలు కొన్నా. ఇంతకుముందు మా అన్న ఉంటుండే ఫ్రెండ్స్, మా అన్న ట్రాక్టర్ మీద పడి చనిపోయిండు. ఇక ఫస్ట్ టైం మా అమ్మకు చీరలు కొంటే హ్యాపీనెస్ మాత్రం వేరే లెవెల్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా కొనుర్రి, మీకు అర్థమవుతుంది ఆ ఫీలింగ్ ఎట్లుంటుంది అనేది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మాటలలో చెప్పలేను, ఈ ఫీలింగ్ కొత్తగా ఉంది. అండ్ ఫస్ట్ టైం కొత్త ఎక్స్పీరియన్స్, చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. వీడియో కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి అండ్ ఇంకోటి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియో నా మెమొరీ లాగా ఉంటుందని చెప్పేసి ఫస్ట్ టైం మా అమ్మకి చీరలు కొన్నా కదా, అట్లా అని చెప్పేసి ఇక నేను మంచిగా అనిపిస్తుంది నాకైతే ఫుల్గా. ఏం కావాలా మరి, చాలా మంచిగా అనిపిస్తుంది, అందుకని పెట్టేసిన ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.